స్థానిక గోనపాలెం చెరువుగట్టులో గల పుర ప్రజలకు యువతకు శ్రీకాకుళం వన్ టౌన్ si 3 జగన్నాథరావు శ్రీశక్తి సీసీ కెమెరాలు, మైనా డ్రైవింగ్, బాల్య వివాహాలు మరియు యువత గంజాయి వాడకంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ పి శ్రీనివాసరావు, వీధి ప్రజలు, యువత, చిన్నారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నారీ శక్తికి దిశ యాప్కి పెద్ద తేడా ఏమి ఉండదు. ఇందులో ఇప్పుడు నారీ శక్తిలో ఏంటంటే అన్నీ ఇంటి దగ్గర కూర్చొని మనం ఒక కంప్లైంట్ చేసుకోవచ్చు, మనకి ఏం జరుగుతుందని చెప్పొచ్చు, వీడియో కాల్ చేయొచ్చు. లేకపోతే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మీరు ఏదైనా ఆ యాప్ ఓపెన్ చేసి ఉంచితే మీ లొకేషన్ మాకు తెలుస్తుంది, మేము వెంటనే మీరు రీచ్ అవ్వగలం, మీరు ఏ ప్రాబ్లంలో ఉన్నా ఏం చేసినా. అలాగే ఇంకోటి ఏంటంటే ఈ ఏవైతే యాప్లు కొన్ని లింకులు వస్తున్నాయి, ఆ లింకులు ఏవి కూడాను మీరు ఓపెన్ చేయకండి దయచేసి. ఆ ఓపెన్ చేసినందువల్ల మీ డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి లింక్ అవుతుంది. వాళ్ళు వెంటనే మీ అకౌంట్లో ఏమైనా అమౌంట్ ఉన్నా లేదన్నా ఇచ్చేసిన వాళ్ళు స్కామ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అది కాకుండా ఇంకోటి ఏంటంటే ఈ మీరు ఈ ఏవైతే మనకి అమ్మఒడి, ఈ తల్లికి వందనం ఇవన్నీ ఉన్నాయి చూసారా, ఈ పడేటప్పుడే కరెక్ట్గా వాళ్ళు ఏం చేస్తారంటే, అమ్మ మీది అకౌంట్ ఫీజు అయిపోయింది, మీ ఓటీపీ చెప్పండి, లేకపోతే మీకు డబ్బులు పడవు అని చెప్పేసి మీకు మభ్య పెడుతుంటారు. ఆ మభ్య పెట్టి అరే డబ్బులు పడవని అనేసరికి భయం పడుతుంది మనకు. ఆ భయం మీద మీరేం చేస్తారంటే, బాబు ఉండు బాబు ఒక్క నిమిషం అని ఎవరినో కుర్రోని పోయి ఈ నీకు తెలియకపోతే ఓటీపీ చెప్పించడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. దయచేసి అలా చేయకండి. మీరు అలా చేసినందువల్ల ఏంటంటే మీరే నష్టపోతారు. అటువంటి ఏదైనా కావాలనుకుంటే మీ లోకల్ లీడర్స్ ఉన్నారు, లోకల్ మన సచివాలయానికి వెళ్తే వాళ్ళు ఏదైనా ఉంటే చేస్తారు. అంతేగాని ఎవరో ఓటీపీలు చెప్పమంటే మాత్రం మీరు ఓటీపీలు చెప్పకండి అని చెప్పేసి మేము చెప్పండి. తర్వాత వీధుల్లో మీరు అందరు కలిపి ఉంటున్నారు కాబట్టి ఆ చివర ఈ చివర మీరు అందరూ తలా 10 రూపాయలే ఎత్తుకున్నా మీరు ఆ చివర ఈ చివర ఒక కెమెరా లాంటివి పెట్టుకుంటే మీ వీధిలోకి ఎవడు వస్తున్నాడు, ఎందుకు వస్తున్నాడు, మీ బళ్ళన్నీ బయట పెట్టేస్తుంటారు, ఎవరికి ఇంట్లో పెట్టడానికి చోటు ఉండదు, ఇంట్లో పెట్టడానికి చోటు ఉండదు. సో అటువంటిప్పుడు ఏంటంటే ఎవరు వచ్చారు, ఎవరు వెళ్తున్నారు, ఎవరు తీసుకున్నారు, బళ్ళు ఎవరు తీసుకెళ్ళిపోతున్నారు, మన ఇంటి దుక్కు ఎవరు చూశాడు అన్నది కూడా మీకు తెలుస్తుంటాయి. కొన్ని ఏదైనా జరిగేటప్పుడు, ఇన్సిడెంట్ జరిగేటప్పుడు మనం కెమెరాలను మనం అన్నీ చూసుకోవచ్చు. సో కెమెరా ఏర్పాటు వీధుల్లో ఏర్పాటు చేసుకుంటే మరీ మంచిది. అంటే ప్రజెంట్ అయితే గవర్నమెంట్ ఇచ్చే స్థితిలో అంతగా లేదు కాబట్టి మనకు మనమే కొంత గవర్నమెంట్ తోడైతే మనం కొంతవరకు ఇచ్చేయచ్చు, ముందుకు తీసుకెళ్ళవచ్చు. మన తాలూకా దీన్ని మనం సపోర్ట్ చేసుకోవచ్చు. అది అలాగే ఇంకోటి ఏంటంటే ఈ పిల్లలు వాళ్ళు మీ ఇంటికి ఎంతకు వస్తున్నారు, ఏం వస్తున్నారు మీరు పరిశీలించండి. మీ తల్లిదండ్రులు ఎవరు కూడా సరిగ్గా ఇంటికి పిల్లలు చేరకపోవడం వల్ల వాళ్ళు గంజాయికి అలవాటు పడిపోతున్నారు, మత్తు పదార్థాలకు అలవాటు పడిపోతున్నారు, తాగుడుకు అలవాటు పడిపోతున్నారు. ఇటువంటివన్నీ కూడా ఉన్నాయి. అటువంటివి జరగకుండా మీరు మీ తల్లిదండ్రులు మీరే బాధ్యత తీసుకొని, ఏ ఇంతవరకు ఎందుకు రాలేదు, ఎందుకు ఏంటైంది, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, నువ్వేం చేసావు, ఈ టైం వరకు ఎందుకైంది, 12 ఎందుకైంది, 1 గంట ఎందుకైంది, 2 ఎందుకైంది అని మీరు క్వశ్చన్ చేస్తే రేపు పొద్దున్న రావడానికి కొద్దిగా ముందు రావడానికి ఈరోజు ఏదో సాకు చెప్పేసిన రేపు సాకు చెప్పాలంటే ఇంకోటి ఉండాలి కదా. అందుకని మీకు కొంచెం ముందు రావడానికి మీకు అవకాశం ఉంటుంది. అలాంటివి ఏది జరగకుండా ఉంటుంది చూడండి.